ఎంత దుర్మార్గుడు అంటే ముసలాళ్ళకి ఇంటికి వచ్చి పెన్షన్ ఇస్తున్న వాళ్ళని ఆపేసి పాపం వాళ్ళని వచ్చి అక్కడ తెచ్చుకోండి ఇక్కడ తెచ్చుకోండి అని ఇబ్బంది పెడుతున్నారు. ముసలాళ్ళు ఎంతో తిట్టుకుంటున్నారు. పిల్లలకి రీఇంబర్స్మెంట్ రాలేదు, మాకు డబ్బులు పడలేదు, మా మలన మాకు సర్టిఫికెట్లు రాలేదు అని చాలా ఇబ్బంది పడుతున్నారు పిల్లలు. జాబులకు వెళ్ళాలంటే ఈ సర్టిఫికెట్లు ఉంటేనే కానీ రావంటున్నారు. కానీ డబ్బు కడతాడు వస్తుంది అని ఆశపడి ఉన్న వాళ్ళు పిల్లలు చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఈ చంద్రబాబు నాయుడు అన్ని అబద్ధాలు కోరే విషయంలో కానీ మంచి విషయం అయితే చేసింది లేదు ఇంతవరకు. వాడి విధానం ఎంతవరకు వాళ్ళని వాళ్ళని పెంచుకోవడమే తప్ప మనలాంటి పేదల్ని చూడాలన్న ఆశయం అయితే చంద్రబాబు నాయుడుకు లేదు. దానికి తోడు ఇలా ఈ ముగ్గురిని వేసుకొని వచ్చి మనల్ని ఇబ్బంది పెడుతున్నాడు. అది అందరూ తెలుసుకోవాలని ప్రతి మహిళ, ప్రతి స్త్రీ కూడా, అసలు మతి మగవాళ్ళు కూడా, అసలు మన మగవాళ్ళైనా ఆడవాళ్ళమైనా ఆడి వల్ల ఎంత ఇబ్బంది పడ్డామో, ఎంత చేసామో. ఒక్క రాష్ట్రాన్ని అంటే ఒక్క ఊరైనా మనకుంది హైదరాబాద్ అయినా, ఒక్క హైదరాబాద్ని ఇంప్లిమెంట్ చేసేస్తే మొత్తం అందరము ఇదైపోయామా? కాదు కదా. ఇవాళ హైదరాబాద్ ఒక్కటే అయిపోవడం వలన మనం అందరము ఇబ్బందులు పడుతున్నాంగా. చంద్రబాబు నాయుడు చేసిన తప్పల్లా ఏంటంటే ఒక్క దగ్గరే చేయడం వలన మనం ఇబ్బంది పడుతున్నాం. అది.